హాయ్ అండి, మడత కాజాలని ఇంట్లోనే పర్ఫెక్ట్గా జ్యూసీ జ్యూసీగా ఎలా చేసుకోవాలి, కొన్ని టిప్స్ పాటిస్తూ చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి. ముందుగా ఒక బౌల్లోకి 2 కప్పుల మైదాని తీసుకోవాలి. కొంచెం వంట సోడాను కూడా యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల గీని కూడా యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ పిండి మొత్తం ముద్ద కట్టేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి పర్ఫెక్ట్గా వస్తాయని అర్థం. దీంట్లో కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండి మొత్తాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు, అంటే ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. మరొక దాంట్లోకి ఒక కప్పు షుగర్ని తీసుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం ఇలాచీని కూడా యాడ్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. దీనికి పాకం అంటూ ఏం ఉండదు. సో కొంచెం జిగురు పాకం, అంటే చేతికి జిగురులా వచ్చేంత వరకు ఉంచుకొని మరొక దాంట్లోకి తీసుకుంటున్నా. మనం ముందుగా కలుపుకున్న పిండిని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఇలా చివరన కొంచెం కొంచెంగా రోల్ చేసుకుంటూ ఉండాలి. అదేవిధంగా మైదా పిండిని కూడా చల్లుకుంటూ రోల్ చేసుకోవాలి. ఇలా మైదా పిండిని వేసుకుంటూ రోల్ చేసుకోవడం వల్ల లోపల పొరలు అనేవి మంచిగా విడిపోతాయి అన్నమాట. చివరిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ అంటించుకోవాలి. లేకుంటే ఆయిల్లో వేయగానే విడిపోతాయి, కాజాలు పర్ఫెక్ట్గా రావన్నమాట. సో ఇలా ఎడ్జెస్ని తీసేసి మిగిలిన దానిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని ఇలా ప్రెస్ చేసి కానీ లేకుంటే కర్రతో కానీ ఇలా ఒత్తుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా అన్నింటినీ రెడీ చేసుకోవాలి. మరోవైపు ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కాజాలని వేసుకోవాలి. లేకుంటే కాజాలు అనేవి పర్ఫెక్ట్గా రావు, అన్నీ పొంగిపోతాయి, లోపల పిండి కూడా ఉడకదు. సో ఇలా వేసుకోవడం వల్ల వాటంతటికి అవే ఇలా పైకి వస్తూ ఉంటాయి. చూడండి ఎలా వస్తాయో. సో ఇలా వేసుకోవడం వల్ల వాటంతటికి అవే పైకి వస్తూ లోపల పిండి ఈవెన్గా ఉడుకుతుంది. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్లోకి వీటిని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ఆగి మాత్రం తింటే జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంటాయి, పర్ఫెక్ట్గా కూడా ఉంటాయి. నేను చెప్పిన టిప్స్ పాటిస్తే మాత్రం పర్ఫెక్ట్గా పొరలు పొరలుగా కూడా వస్తాయి. సో ఇలాంటి మంచి మంచి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.